నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నాను, చాలా సంతోషంగా ఉంది. మార్నింగ్ ఏమో ఒక ఖుషీగా నూరు పాయింట్ పెరిగింది. అక్కడే సరిగ్గా ఆగిపోతుందని అనుకున్నాం. ఏదో వొలటాలిటీ లో ఉంది, కమ్ బ్యాక్ కిమ్ బ్యాక్ అని Indian stock twenty five three hundred అని మాట్లాడారు. ఇవాళ రెండు రెండు గంటలకి లేట్ అయిపోయింది. ఇవాళ రెండు గంటలకు మాట్లాడడం స్టార్ట్ చేశాను. మనం మాట్లాడుతున్నప్పుడు ఏంటని చూస్తామంటే ప్లస్ సిక్స్టీ అని చెప్తున్నారు. ఒక సైడ్లో గాలి పెస్తున్నారంటే ఇంకో సైడ్ నుంచి గాలి తీసేస్తున్నారని దాంట్లో ఏంటి ఇదే లేదు, అనుమో అనుమానమే లేదు. ఇది ఒక ఫాల్స్ ర్యాలీ అని మనకు కన్ఫర్మ్ అవుతున్నది. దీనివల్ల తెలివి లేకుండా పొరపాటు పడకండి. ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ రేట్ పెరిగినా కూడా ఇండియాలో పది రూపాయలు తగ్గింది, టెన్ థౌజండ్ టూ సెవెంటీ. ఎందుకంటే ఎందుకంటే డాలర్ కూడా కొంచెం పడ్డది. ఇది ఆర్బీఐ చేసిన పని అని తెలియలేదు. ఓకే, ఏదైనా కూడా ఇంటర్నేషనల్ మార్కెట్లో త్రీ సెవెన్ కాస్ట్ అయిపోయింది ఫస్ట్ టైం పాట్లోనే. ఇక్కడ ఏంటంటే ఇక్కడేమో గోల్డ్ పది రూపాయలు తక్కువ అమ్ముతున్నారు. ఏంటవుతుందో చూస్తాం, చూసుకొని. ట్రేడ్ డిఫిసిట్ తక్కువగా ఉంది, దీనివల్ల ఇంకా ప్రాబ్లం ఏమో సాల్వ్ అయిపోతుంది అలాగని చెప్తున్నారు. ఏంటి అదే తక్కువ అయిందని చూసామంటే లాస్ట్ టైం చూసామంటే ఫిఫ్టీ బిలియన్ డాలర్స్ ఉంటుంది మాసంకి, ఇప్పుడేమో ఫార్టీ వన్ బిలియన్ డాలర్స్ ఉంది. ఆ సమయంలో ఎఫ్డిఐ వస్తుంటుంది, ఈ టైంలో ఇప్పుడు ఎఫ్డిఐ రావడం లేదు. దానివల్ల ఇదేమో పాజిటివ్గా రూపీకి ఏం తెలియదు, కానీ పాజిటివ్గా మార్కెట్లో రూపీ పెరిగింది, దానివల్ల గోల్డ్ తగ్గింది. పదివేల రెండు వందల డెబ్బైకి ఉన్నది గోల్డ్. ఆ నెక్స్ట్ వీక్ లేట్ అవుతుంది ఆగని ఆలోచించారంటే నాలుగు మార్నింగ్ ఏంటవుతుందని చూసుకొని చూస్తే తెలుస్తుంది. పాయింట్ టూ ఫైవ్ కట్ అయిందంటే గోల్డ్ పడుతుంది. Interest rate point two five cut చేశారంటే ఇవాళ ఒకే ఒక డిసప్పాయింట్మెంట్, స్నో శోకము, పెద్ద శోకం. దానివల్ల మార్కెట్ తక్కువని పడేసాం అని చెప్తారు. ఇప్పుడు ఏంటి అని అంటే పాయింట్ ఫైవ్ కట్ చేశారనుకో, మేము అదే చెప్పాము, చెప్పింది టక్మని చేశారు తల, అలాగని మార్కెట్ని పెస్తారు. సో నాలుగు point two five or point five అని చూద్దాం, దాన్ని బట్టి మార్కెట్ చెప్పవచ్చును. మార్కెట్ ఏమో పాయింట్ ఫైవ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నది. పవల్ ఇస్తున్నారో లేదో చూస్తాం. ట్రంప్కి ఏమో ఇంకోటి ఓట్ చేయడానికి రెడీగా ఉన్నారు, వాళ్ళు వస్తారు. ఈసాకొక మామయ్య కూడా ఓట్ చేస్తుంది, అది కంపల్సరీ. దీనివల్ల కమాన్ ఆడతామనో గేమ్ ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో రెండే రెండు న్యూస్ మొత్తం చెప్తాను. నిన్నదా మూడు లక్షల కోట్లకి గూగుల్ వెళ్ళిందని సంతోషపడ్డాం. సంతోష సుందర్ పిచాయ్ ఏం చెప్తున్నా, ఆ సంతోషంకి ఏంటంటే దీంట్లో దిగడానికి నూరు నూరు మంది ఏ కాంట్రాక్టర్ పనిచేస్తుండేవారు, వాళ్ళందరూ అవసరం లేదు, ముందట ఇంటికి పంపించి ఒక సెటిల్మెంట్ చేయని అమ్మేశారు. పేపర్ చెప్తున్నది. ఒకసారి ప్రాఫిట్ గ్రో అవుతున్నది.
మార్కెట్ సైడ్ గ్రో అయినా ఫ్యూచర్ రెడీ అవ్వడానికి వాళ్ళ మనుషులు సెండ్ చేస్తూనే ఉన్నారు. ఇది మైక్రోసాఫ్ట్ చేస్తున్నది, గూగుల్ కూడా చేస్తున్నది. దీనివల్ల మార్కెట్లో జాబ్ పడుతూనే ఉంది. ఇదే సమయంలో ఫ్రాడ్ అని చెప్తున్నదంటే మన యూరి చేయాల్సి అనుకున్నట్టుగా అవడం లేదు. ఒక థౌజండ్ పీపుల్ని బలిస్తాం. అలాగని అమెరికాలో థౌజండ్ మందికి బలిచ్చారు. ఇవాళ బలి బలిగా ఇస్తుంటారంటే జాబ్లెస్నెస్ పెరుగుతూనే ఉంటుంది. దానివల్లే ఫెడ్ రేట్ కట్ చేస్తారని మనం అయ్యా ట్రంప్ ఐల్ ట్రంప్ అండ్ పౌల్ చెప్తున్నట్టు. దానివల్ల point two five point five అన్నది అది మార్కెట్ అలాగే ఎదురు చూస్తూనే ఉంది. రెండు మంచిదే. పాయింట్ టూ ఫైవ్ అంటే మార్కెట్ని తోసినట్టుగా ఉంటుంది, పాయింట్ ఫైవ్ అంటే మార్కెట్ గుర్రం అయిపోతుంది. అది మనకు నాలుగే రేపు తెలుస్తుంది. అది చూసుకుని మనం నిక్కి నిక్కిరే చేయలేము. అదవుతుంది ఫస్ట్ న్యూస్. స్మాల్ క్యాప్ ఏంటి అక్కర్లేదు, not keep ఎంచబడి ఈ స్టాక్ని కన్సిడర్ చేయకూడదు. కేఆర్ వీరన్న స్టాక్, ఇండియా గేట్ బాస్మతి హౌస్ అది. అది దానివల్ల ఎవరు రిస్క్, అది ఎవరు చెప్పడం అవ్వదని చెప్పాను. మీరేం చెప్పడం సార్, అందరికీ తెలుసు, ఇండియా అందరికీ తెలిసిన బాస్మతి రైస్ సూపర్ షాప్ అని చెప్పారు. నేను నిన్న రిపోర్ట్ వచ్చింది ఏంటంటే కేర్ ఓనర్ ఏమో ఏదో గఫ్లా చేశారని రెండు ఇండిపెండెంట్ డైరెక్టర్స్ రిజైన్ చేసేసారు. చాలా ట్రాన్సాక్షన్స్ ఏమో సర్టిఫై చేయలేదని చెప్పారు. ఇంకా పడుతూనే ఉంది. దానివల్ల in the small cap stock ఏంటి వద్దు, ప్రొమోటర్ ఇంటిగ్రిటీ వచ్చి చల్లగా మనం చెప్పలేమని చాలా టైం మీకు తలతోని చాలా టైం మీకు చెప్పాను. కానీ ఉన్నా కూడా అదే కావాలి అని చెప్తున్నారు. ఒక స్టాక్ మనం ఎలా కొంట కొనాలి అని చెప్పిన మింట్లో ఒక ఆర్టికల్ ఇచ్చారు, అది మీకు పెడతాను. దాంట్లో రెండు మూడు స్టాక్స్ నేను రెండు స్టాక్స్ ఆడతాను తీసుకుంటున్నాను. ఒకటి ఫేవరెట్ స్టా స్టాక్ ఇండియన్ హోటల్స్. రెండో దాంట్లోని మన పెద్ద అంతల ఇంటి ముందు నించొని వాళ్ళ తలకు హోటల్ అంతా కాలడం చూస్తూనే ఉన్నారు. ఆ రోజు ముప్పై రూపాయలు ఉన్న స్టాక్ ఆల్మోస్ట్ థౌజండ్ రూపీస్కి వెళ్ళింది. అది చాలా కాలం వరకు అప్పు కూడా ఉండి హోటల్ కూడా ఫిల్ అవ్వకుండా రొంబ కష్టపడుతుండేవారు. వాళ్ళు ఇప్పుడు స్ట్రాటజీ మార్చి అసెట్ లైట్ స్ట్రాటజీ మార్చి నెంబర్ ఆఫ్ హోటల్స్ పెంచి భయంకరంగా బిజినెస్ చేసే ఒక కోవిడ్ తర్వాత ఒక రివెంజ్ టూరిజం అని రివెంజ్ కాన్ఫరెన్స్ అని అడ్వాన్స్ తీసుకొని వాళ్ళు నైన్ హండ్రెడ్ ప్లస్లో ప్లస్లో ఉన్నారు. రెగ్యులర్గా డివిడెంట్ ఇస్తున్నారు. డెట్ ఫ్రీ కంపెనీ. ఇది కూడా ఒక టాటా కంపెనీ. టైటన్ టర్న్ ఓవర్కి ఈక్వల్గా ఈ కంపెనీని టర్న్ ఓవర్ చేశారు. ఇంకో కథ చెప్తున్నారు, వాళ్ళు ఇక్కడ అంతకు మాట్లాడడం లేదు. చాలా కాలం ముందు కన్సిడర్ చేసింది మహీంద్రా అండ్ మహీంద్రా. మహీంద్రా అండ్ మహీంద్రా అని ఎందుకు ఇక్కడ ఓపెన్గా మాట్లాడలేదంటే దాంట్లో అప్పు చాలా ఉంది.
దాని వాల్యుయేషన్ బై పార్ట్స్ చూసారంటే రొంబ చాలా తక్కువ చీప్లోని మహీంద్రా అండ్ మహీంద్రా దొరుకుతున్నది. దీనివల్ల మహీంద్రా అండ్ మహీంద్రా చూసుకొని చూడండి, మేము కొనను పెట్టి చాలా టైమ్స్ పెరిగి స్ప్లిట్ కూడా ఇచ్చి మన నలక నా మంచి సంపాదన వచ్చింది. అలాగా ఒక పెద్ద స్టాక్, పెద్ద కంపెనీ ఒక సమ్ టైమ్ బ్యాడ్ టైంలో ఉండొచ్చు. టక్కని మనం కన్సిడర్ చేసామంటే ఇలా ఖర్చు దొరికిన స్టాక్ థౌజండ్ రూపీస్ దొరుకుతుంది. కానీ పదిహేడు పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మనం సైలెంట్గా ఉన్నాం. అలాగున్న సైలెంట్గా ఉండడం మనకు తెలియాలి. అలాగే తాత ఎలాగైనా సరి చేయిస్తారన్న నమ్మకంలోని టపక్కని మళ్ళీ కొన్నాం. ఇలాగ స్టెప్ తీసుకుంటామంటే ఇలాంటి స్టాక్ మనకు దొరుకుతుంది. లేదంటే పెద్ద మీన్ దొరకడానికి వెళ్ళవలసిందే. దీనికి మింట్లో చాలా మంచిగా చెప్పారు. ఇదేలాగా సౌత్ ఇండియన్ బ్యాంక్ ఫైవ్ రూపీస్కి, కర్ణాటక బ్యాంక్ ముప్పై ఐదు రూపాయలకి తీసుకున్నాం. ఐటీసీ కూడా నూట యాభై రూపాయలు తీసుకున్నాం. ఇలాగ మనం చాలా స్టాక్స్ తీసుకున్నాం మన పటాస్ లిస్ట్లోని. తర్వాత మీరు మళ్ళీ చూడండి, మహీంద్రా అండ్ మహీంద్రాలోని ఒకే ప్రాబ్లం ఏంటంటే చాలా అప్పు ఉన్నది. దీనివల్ల చూసుకొని పని చేయండి. అర్బన్ కంపెనీ అని ఒకటి, అది లిస్ట్ అయ్యి మన అందరం ఏమో ఎలక్ట్రీషియన్, ప్లంబర్, జుత్తు కట్ చేయడానికి ఆ కంపెనీ తలక సేల్స్ పర్చేజ్ చూసామంటే ఐపీఓని ప్రమోట్ చేశారు. ఐపీఓ ఏమో అందరూ సబ్స్క్రైబ్ చేశారు. అది చాలా ఘనంగా sixty one percentage premium list అయింది. ఫైన్ కంపెనీ తలక ఫైనాన్షియల్ నేను చూడలేదు, నేను దానివల్ల నేను కమెంట్ చేయలేను. హీరో మోటార్ కార్ప్ అన్నది motor cycle company. Hero Motors అన్నది వాళ్ళకి ఇంకా మిగతా కంపెనీస్కి స్పేర్ పార్ట్ చేస్తున్న కంపెనీ. ఇది కొత్త కం పాత కంపెనీ, ఇది ప్రాబ్లం లేకుండా లిస్ట్ అయిపోతుంది. థౌజండ్ టూ హండ్రెడ్ క్రోర్స్కి లిస్ట్ చేస్తున్నా. దీంట్లో పెద్ద ఆఫర్ ఫర్ సేల్ గ్రూప్ ఉన్నది. వీటి వల్ల రేటు అక్కడే ఉంటుంది. పెద్ద ప్రీ మార్కెట్ ప్రీమియం దొరకదని నేను అనుకుంటున్నాను. మన ఊర్లో లోకల్ కొట్టు కేపీఎన్ అని, కోవే పలమలే నిలయం అని, ఆ కంపెనీలో ఆల్రెడీ పీఈ ఫండ్స్ ఇన్వెస్ట్ చేశారు. దాంట్లో వెస్బిస్ క్యాపిటల్ రఫ్లీ సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసి బిజినెస్ ఇంకా ఫాస్ట్గా గ్రో చేస్తారు. ప్రమోటర్స్ ఏమో సిగ్నిఫికెంట్ స్టేక్ ఉంచారు. కరెక్ట్ ఆన్ టైంలో పీఈకి మార్చేస్తారని అనుకుంటున్నా. Thank you, నమస్కారం.